తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
YCP మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ అత్యుత్సాహం కొంపముంచింది. వైఎస్ భారతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన చేబ్రోలు కిరణ్ గురువారం మధ్యాహ్నం మంగళగిరి పోలీసులు ఇబ్రహీంపట్నం శివారులో అరెస్టు చేశారు. ఈ విషయాన్ని తెలుసుకున్న గోరంట్ల మాధవ్ గుంటూరు ఎస్పీ కార్యాలయం వద్ద హడావిడి చేశారు. కిరణ్ ను తనకు అప్పగించాలంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దీంతో అక్కడ కాసేపు ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. అనంతరం అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎస్పీ కార్యాలయంలోని ఒక గదిలో కొంతసేపు వారిని నిర్బంధించారు. అక్కడి నుంచి నగరంపాలెం పోలీస్ స్టేషన్ కు, ఆ తర్వాత నల్లపాడు పోలీస్ స్టేషన్ కు తరలించారు. పోలీసుల విధులకు ఆటంకం కలిగించడంతో పాటు పోలీసుల అదుపులో ఉన్న నిందితుడిపై దాడికి ప్రయత్నించడం తదితర సెక్షన్ల కింద నగరంపాలెం పోలీసులు కేసు నమోదు చేశారు. కాసేపట్లో గోరంట్ల మాధవ్ కోర్టులో హాజరుపరచనున్నారు. ఈ మేరకు సర్వం సిద్ధం చేశారు. వైసీపీ అధినేత జగన్ సతీమణి వైఎస్ భారతిపై టీడీపీకి చెందిన చేబ్రోలు కిరణ్ కుమార్ వివాదాస్పద వ్యాఖ్యలు చేయగా టీడీపీ అధిష్టానం వెంటనే స్పందించింది. చేబ్రోలు కిరణ్ పై సస్పెన్షన్ వేటు వేసింది. అక్కడితో ఆగకుండా అతన్ని వెంటనే అరెస్టు చేయాలంటూ గుంటూరు జిల్లా పోలీసు ఉన్నతాధికారులను ఆదేశించింది. ఈ నేపథ్యంలో చేబ్రోలు కిరణ్ ను పోలీసులు అరెస్టు చేశారు. సొంత పార్టీకి చెందిన చంద్రబాబు ఉపేక్షించలేదు. అరెస్టు చేపించి జైలుకు పంపించారు. ఇలాంటి సమయంలో మాధవ్ వారిని అడ్డుకొని జైలు పాలవ్వడం చర్చనీయాంశమవుతుంది. మరి కోర్టు మాధవ్కు రిమాండ్ విధిస్తుందా లేదా బెయిల్ దక్కుతుందా చూడాలి.